దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. Sarvatrika kadabura పరిచర్యల ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదించబడుతున్నారని ప్రభు పేరిట మీకు శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మీతో కలుసుకోవడానికి దేవుడు తన మహత్తరమైన కృపను మీ యెడల నా యెడల విస్తరింపజేసి ఉన్నాడు. చూడండి సహోదరి సహోదరులారా, కొంత వాక్యాన్ని తెలుసుకొని ప్రభునామంలో మనం ముందుకు కొనసాగుదాం. మత్తయి సువార్త పదమూడు అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసిన పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇక్కడ మనం గమనించినప్పుడు దేవుని రాజ్యము పుల్లని పిండిని పోలి ఉన్నదంటారు. ప్రభువారి ఉపమానాన్ని తెలియజేస్తా ఉన్నారు. గత కాలంలో మనం తెలుసుకున్న విషయాలను గమనిస్తే పాతదైన పులి పిండి మనలో ఉండకూడదంట. పరిసయ్యుల సద్దూకయ్యుల పులిసిన పిండి ఉండకూడదంట. హేరోదీయుల పులిసిన పిండి ఉండకూడదంట. మరి ప్రభు మరలా ఇక్కడ చెప్తున్న విషయం ఏమిటంటే, దేవుని రాజ్యము పులిసిన పిండిని పోలి ఉంది. మనందరికీ తెలుసు, పులిసిన పిండిని మనం గమనించినప్పుడు పులిసిన పిండి మనం కొంచెం వేస్తే ఆ ముద్దంతా కూడా ఏమైపోతుంది? పుల్లగా మారిపోతుంది. ఎన్నో రోజులు పట్టదు, నెలలు పట్టదు. ఒక్క రాత్రి పులిసిన పిండిని వేస్తే తెల్లారేసరికి ఆ పిండి అంతా కూడా పులిసిపోతుంది. కాబట్టి దేవుని వాక్యము మన హృదయంలో ఫలిస్తే అది త్వరగా వ్యాప్తి చెందుతుంది. దేవుని వాక్యము పరుగెత్తుతుంది. పరిశుద్ధ గ్రంథంలో కీర్తన నూట నలభై ఏడు అధ్యాయం పదిహేను వచనంలో దేవుని వాక్యము బహువేగంగా పరుగెత్తుతుంది.
ఈ లోకంలో దేవుని వాక్యానికి ఉన్నటువంటి వేగము ఈ లోకంలో దేనికి లేదు. అంత వేగంగా దేవుని వాక్యం పరిగెత్తుతుంది. దేవుని స్తోత్రాలు. కాబట్టి పులిసిన పిండి ఆ ముద్దంతటిని ఎలా పులియ చేస్తుందో, త్వరగా వ్యాప్తిస్తుందో, ఈ ముద్దలాగా, ఈ పులిసిన పిండిలాగా ముద్దంతటిని కూడా ఎలా మారుస్తుందో, తనలాగా తయారు చేస్తుందో, మనలో ఉన్నటువంటి దేవుని వాక్యం ఫలించి అనేకులకి అది ఆశీర్వాదకరంగా మారాలి. అనేకులను ప్రభు దగ్గరికి నడిపించాలి. అనేకులను ప్రభు పోలికగా మార్చాలి. అప్పుడే దేవుని రాజ్య సంబంధమైనటువంటి పులిపిండిగా మనం మార్చబడతాం. దేవుని స్తోత్రాలు. దేవుడు అలాగా మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.